Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, బకాయిలు విడుదల చేసిన ఆర్థిక శాఖ. అయితే ఏ ఉద్యోగులకు బకాయిలు విడుదల చేసిందో ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. గ్రేడ్ వన్ స్థాయిలో ఉన్న వీఆర్ఓలకు ప్రమోషన్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వ వీఆర్ఓల సంఘాల కార్యదర్శి రవీందర్ రాజు డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి బీఎల్ఓల నుంచి రావాల్సిన బకాయిలు రాలేదని చెప్పారు. ఆర్థిక మంత్రి దృష్టికి తమ సమస్యలను తీసుకెళ్లామని చెప్పారు. యాభై ఎనిమిది కోట్ల రూపాయలు వీఆర్ఓలకు బడ్జెట్ విడుదల చేయటం సంతోషమని అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాలంటీర్ చేసిన పనులన్నీ వీఆర్ఓలు చేస్తున్నారని చెప్పారు. ఉదయం ఐదు గంటలకు ఇచ్చే ఈ సామాజిక పెన్షన్ పంపిణీ మార్పులు చేయాలని కోరారు. సచివాలయ సిబ్బంది, ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ప్రభుత్వ పెన్షన్లు ఉదయం ఐదు గంటలకు పంపిణీ చేసే విధానాన్ని మార్పు చేయాలన్నారు. ఉదయం పది గంటలకు ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పారు. ఉదయం పది గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు బయోమెట్రిక్ వేయాలని ఆర్డర్ తేవటం సరైన విధానం కాదని తెలిపారు. నీటిపారుదల ఎన్నికల వీఆర్ఓలతో లక్షల రూపాయల ఖర్చు పెట్టించారని అన్నారు. జగన్ ప్రభుత్వం రీసర్వేతో తప్పుడు విధానాన్ని ఏర్పాటు చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నూట ఇరవై రోజుల్లో రీసర్వే చేయాలని కేబినెట్లో ఆమోదం పెట్టడం సరికాదని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం చేయకూడదని ఆశిస్తున్నామని రవీందర్ రాజు పేర్కొన్నారు. ఈ విధంగానైతే వీఆర్ఓలకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్న ఈ యాభై ఎనిమిది కోట్ల రూపాయలను బడ్జెట్ విడుదల చేయడం సంతోషకరమని వారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.